Hi, good morning. లేచారా అండి అందరూ? ఓకే, టీ కాఫీ అలా తీసుకున్నారా? ఓకే, మరి <clears throat> తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, కానీ తీసుకోండి. వేడివేడిగా ఏమంటారు, టీ కంటే డికాషన్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. డికాషన్ అనేది తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. ఓకేనా? ఇక్కడ నేను టాలెంటెడ్ కాకుండా మీరు హెల్తీగా ఉండడం చెప్పడం కూడా నా బాధ్యత, సరేనా అండి? ఓకేనండి. Welcome to Shivaganga tarot. అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కరించి అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ వీడియోసు చూసేవాళ్ళు, నా యూఎస్ యొక్క చూసేవాళ్ళు లైక్స్ కామెంట్స్ ఇవ్వట్లేదు. నేను అడుగుతున్నాను, డైలీ అడుగుతున్నాను, ఇందులో ఏదో ఒకటి ఉంది, అది మీరు ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. నేను ఇలా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందా అదేంటి? మీరు అంటే నా వీడియో కంప్లీట్గా చూస్తే మాత్రం అదేంటో మీరు చెప్తారు. ఓకేనా? లేట్ ఎందుకు, కంటెంట్లోకి వెళ్దాం మరి, సరేనా మరి? అరే సరే మరి, మీ మనసులో మీ మీ పర్సన్ గురించి, ఓకేనా, మీ పర్సన్ గురించి ఆలోచనలు నిజమేనా, నేను విన్నవి లేక నా మనసు ఆలోచిస్తుందా చూద్దామా? ఓకేనా? సరే, కంటెంట్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా. సరే, నేను కార్డ్స్ షఫల్ చేస్తాను, ఎందుకంటే డైలీ ఎక్కువ టైం అవుతుంది, వీడియో వాచ్ చేయడం కూడా మీకు ఇబ్బంది అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎక్కువ టైం తీసుకుంటే కూడా మీకు కూడా వీడియో చూడాలంటే బోరింగ్గా అనిపిస్తుందా, మరి ఎంజాయ్గా చూస్తున్నారా ఎట్లా తెలియదు. నేను అనుకుంటున్నాను, నేనే అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు అనకముందుకే నేను అనుకోవడం బెటర్ కదా. సో అలా ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలా శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళ యూఎస్కి నన్ను ఎవరైతే నా వీడియోస్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళకి, ఇవ్వని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మంచిగా జరగాలని అనుకుంటూ ఈ వీడియో ప్రతి ఒక్కరికి 100% కనెక్ట్ కావాలి, ఖచ్చితంగా కనెక్ట్ కావాలి అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఎవరికైనా ఈ 30 or 40% resonate అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, మనీ ఛార్జబుల్ అవుతుంది, ఫ్రీగా చేయబడదు. ఓకేనా అండి? డిస్క్రిప్షన్ మీద నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూసుకోండి. చూసుకొని కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పొచ్చు. దానికి ఖచ్చితంగా ప్రాబ్లం సొల్యూషన్ ఉంటేనే ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం ఉంటేనే సొల్యూషన్ ఉంటుంది. మీకు మనసులో ఉన్న కుతూహలమైన ఆలోచనలకి కన్నం వేయండి. ఆ కన్నం వేసి మీరు కొంచెం మీ మనసుకి ఊరట తెచ్చుకోండి. మీ మైండ్లో ఉన్న ఆలోచనలను, చెత్తను, బుర్రలో ఉన్న చెత్తను మొత్తం తీసి డస్ట్బిన్లో వేసుకోండి. మీరు ఫ్రెష్గా ఉండి, మీరు ఆరోగ్యంగా ఉండి, మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా అందమైన ఫ్యామిలీగా మలుచుకోండి. ఓకేనా అండి? ఇంతకు మించి నేను ఇంకెక్కువ సోది చెప్తున్నాను అనుకుంటాను. కార్డ్ షఫల్ చేస్తూ చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీరు ఊహించలేనంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. It's true, నమ్మండి, నిజం, నిజంగా చెప్తున్నా, అబద్ధం కాదు. అబద్ధాలు ఆడే అలవాటు నాకు లేదు. మీరు ప్రతి వీడియో వాచ్ చేస్తే మీకే అర్థమవుతుంది అందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయనేది. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఇందులో 100% నిజాలు ఉన్నాయి, డిఫరెంట్ కంటెంట్ ఉంది, డిఫరెంట్ స్టోరీ వస్తుంది. ఈరోజు వచ్చేది ప్రతి ఒక్కరికి హార్ట్ ఫుల్గా టచ్ అవుతుంది. ఇది ట్రూ, చూడండి, వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఓకేనా? ఓకే, కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను. మరి ఇంకేంటి, కార్డ్స్ పడిపోతున్నాయి అప్పుడప్పుడు, ఏమి అనుకోవద్దు. సో ఏమంటారు, కార్డ్స్ పడిపోయాయి, ఏమి అనుకోవద్దు, చెప్పాను కదా. ఓకే, ఇంకా ఏంటి మరి విశేషాలు? అంత బాగేనా మరి? అందరు బాగున్నారా? ఓకే, చెప్పాను కదా ఈరోజు కంటెంట్, ఇక చేస్తాను నేను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude. చూసే వాళ్ళ వ్యూవర్స్కి నా వీడియో చాలా కనెక్ట్ కావాలి, వాళ్ళకు కరెక్ట్ రీజన్ ఏదైనా ఉంటే కరెక్ట్గా రావాలి, కారణాలు ఏవైనా కానీ వాళ్ళ మనసుకి ఊరట కలిగించాలి, ఉల్లాసంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అలా ఉండాలని ఆ శివయ్య ఆశీస్సులు, మా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని నేను కోరుకుంటూ ఈ కార్డ్స్ నేను షఫల్ చేసిన కార్డ్స్ తీస్తున్నానండి. ఓకే అండి, ఓకే. ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, హర హర బోలో శంకరయ్య. ఓం అర్ధనారీశ్వర, ఓం మణికంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, నీలకంఠేశ్వర, అఖిలాండేశ్వర, అర్ధనారీశ్వర, మణికంఠేశ్వర, ఓం మహంకాళి, ఓం భద్రకాళి. మా అమ్మవారి తరపున ఒక కార్డు, ఓకేనా, తీసాను. ఇంకేమైనా కార్డ్స్ తక్కువ పడితే చూద్దాం. ఒకటి, ఓం పరమశివయ్య, హరహర బోలా శివశంకర. అందరికీ ఖచ్చితంగా ఏదైనా సరే బాగా రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా అండి? అయితే నేను తీస్తాను, ఏమంటారు, బాటమ్ ఆఫ్ the deck తీస్తాను. ఓకేనా?
Okay, bottom of the deck. మీకు సరిగా కనిపించలేదా? అదే కనిపిస్తుంది తర్వాత, గట్లుంటుంది మరి. ఏం చేస్తుర్రు ఇంకా మరి? ఏందక్కో అంత సొల్లు పెడుతున్నావు, అంత వీడియో పెడుతున్నావు అని అనుకుంటున్నావు ఏమో మరి. చెప్పుర్రి జరా, చెప్తేనే కదా నాకు అర్థమైంది. చెప్పంది నాకెట్లా సమాజ్ పడుతుంది మరి. జరా కనీసం కామెంట్లోనే చెప్పుర్రి, చెప్తేనే కదా తెలిసేది మీకు. ఇంకా నేను ఏ వీడియో ముందుకు తీసుకురావాలనేది నాకు అర్థమవుతుంది కదా. అంటే నాకు క్లారిటీ లేదనుకోకోర్రి, మీకోసం మాత్రమే వీడియోస్ తీసుకురావడం అనేది జరుగుతుంది. అబ్బో ఈ మనసు చల్లగుండా దేవుడు ఈ మనుషులకు మనసు ఎందుకు ఇచ్చిండో, ఇచ్చిన మనసు మరి ఎందుకు ఇలా మారుతుందో. అమ్మో అమ్మో అమ్మో, చూద్దాం మరి. ఓకేనా? అసలు ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? ఉంటారు ఉంటారు ఉంటారండి, ఉంటారు ఖచ్చితంగా. ఇక్కడున్న కార్డ్స్ కూడా తీసేస్తా, ఒక పని అయిపోతుంది నాకు ఊరికే రిస్క్. ఓ ఓకే, ఎస్, ఓకే అండి. కంటెంట్ చెప్పుకున్నాం కదా, ఒకవేళ అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తాను. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్న, మీ పర్సన్ మీ గురించి ఆలోచనలు నిజమేనా? మీ పర్సన్ గురించి, ఓకేనా? మీ పర్సన్ గురించి మీరు ఆలోచించేటివి నిజమేనా? ఇది మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా విడమర్చి. మీ పర్సన్ గురించి మీరు ఆలోచించేటివి నిజమేనా, లేక మీ మనసు ఆలోచిస్తుందా? చూద్దామా మరి, నిజమేనా లేక మీ మనసు ఆలోచిస్తుందా? అసలు పొరపాట్లు ఏమైనా ఉన్నాయా, లేక నేను ఎందుకు మా పర్సన్ని మిస్ అవుతున్నాను? ఓకేనా? సరే, అసలు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నాయి నిజమేనా? అసలు మనసులో నాకు ఎందుకు ఇలా ఆలోచనలు వస్తున్నాయి? ఇదే అండి. ఓకే అండి, మీరు ఏమంటారు, జస్టిస్ని న్యాయం అడుగుతున్నారు, ఎందుకో ఏమో మరి తెలీదు. అంటే మీ మనసులో మీ పర్సన్ గురించి ఉన్న ఆలోచనలు నిజమేనా కాదా అని నిజంగానే మీరు ప్రశ్నించుకుంటున్నారండి. It's true, నమ్మండి, నిజం. నిజంగానే మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరు న్యాయం కోరుకుంటున్నారు. డివైన్ని అడుగుతున్నారు. మీరేం దేవుణ్ణి జస్టిస్ న్యాయం కావాలని అడుగుతున్నారు, దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఏంటి ఇది న్యాయమేనా అని అడుగుతున్నారు. ఎందుకో ఆ కుతూహలమైన ఆలోచనలు అసలు ఎందుకున్నాయో చూద్దాం. మళ్ళా జరంతా జరంతా చూస్తేనే కదా మనకు తెలిసేది. జరంతా చూడకపోతే మనకి ఏది తెలియదు మరి. ఓ అక్క ఇట్లా గట్టిగా మాట్లాడుతుందా, మెల్లగా మాట్లాడుతుందా అని మాత్రం అనుకోకూరి. సరేనా? అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు అందరికి చెప్తున్నా, సరేనా? చూద్దాం మరి ఆ ఆలోచన లేదు. చూడండి, ఇగో ఇది చాలా చాలా ఏమంటారు, చాలా టూ సైడ్, అంటే వీళ్ళ మనసులో ఉన్న రెండు ఇట్లా గుణపం లాంటి కత్తితోటి గుచ్చిన ఆలోచనలు ఒక రెండు మూడు ఆలోచనలు అయితే ఉన్నాయి. వీళ్ళు చాలా చాలా ఏమంటారు జగులవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఆలోచిస్తున్నారు, అసలు ఏంది ఈ జీవితము, అసలు ఏంది అని చాలా అంటే దీర్ఘమైన ఆలోచనలకి వెళ్ళిపోతున్నారు. అసలు నిజంగా చెప్పాలంటే ఈ పర్సన్ చాలా ఎవరో కానీ ఆలోచించే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అండి. అయితే తను మంచి వ్యక్తి కాబట్టి తన పర్సన్ గురించి ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నాడో ముందు తెలుసుకుందాము అని ఆలోచిస్తూ తను చాలా ఏమంటారు కూర్చుంది ఇట్లా. ఎట్లా అంటే పోటీకి ముందడుగులో ఉంది, పోటీ చేయడానికి ముందడుగులో ఉంది, ఎదిరించడానికి ముందడుగులో ఉంది, తన పర్సన్ని ఎదిరించడానికి కూడా ముందడుగులో ఉంది. కానీ వెనుక ముందు ఆడుతుంది, అటు ముందడుగులో ఉంది, వెనుక ముందు ఆడుతుంది. కాబట్టి మీరు ప్రశ్నిస్తారా లేదా, మీకు టైం వచ్చిందా లేదా, అసలు ఉన్న ఆలోచనలు ఏంటి తెలుసుకుందాం మరి. జస్టిస్ న్యాయం కావాలి అంటే మీరు నిజంగానే న్యాయం కావాలని కోరుకుంటున్నారు, ప్రశ్నిస్తారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అసలు మీ మనసులో, మీ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలకు తెర వేయాల్సిన అవసరం, టైం అనేది వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. ఏంటో తెలుసుకుంటారు. మీ పర్సన్ వచ్చేసి చాలా ఈగోయిస్ట్ పర్సన్, చాలా ఈగోయిస్ట్ పర్సన్. మీ తన ఏమంటారు, మీరు ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఆమె అయితే ఏం చేయాలనుకుంటున్నారు, అతను అనుకుంటే యువరాజు అనుకుంటున్నారు. రాజులాగా, రాజు ఒక సైన్యాన్ని పాలించినట్టు, రాణి ఒక ఏమంటారు ఒక రాజ్యాన్ని పాలించినట్టు అలా ఉంది మరి ఇక్కడ. ఓకేనా? కానీ ఇక్కడ మనకేం కనిపిస్తుంది? తను చాలా ఈగోయిస్ట్ పర్సను. అందుకే ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టే తన మనసు ఆందోళన పడుతుంది. అందుకే ఆందోళన పడుతుంది. ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టి ఆందోళన పడుతుంది. ఓకేనా? ఓకే. గొడవలు కూడా జరుగుతున్నాయండి మీ మధ్యలో, గొడవలు కూడా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయో అంటే మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి మనకు తెలుస్తాయి. అయితే మీకు అసలు అతని మనసులో ఏముంది, ఆ పర్సన్ మనసులో ఏముంది అని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఏందనేది మనం ఏంజల్ కార్డ్స్లో కానీ ఇంకా వేరే కార్డ్స్లో కానీ చూద్దాం. పర్వాలేదు, గొడవలు అయితే జరుగుతున్నాయి. సరే, ఈ గొడవలు జరిగిన తర్వాత యథావిధిగా మళ్ళీ మీరు కలిసిపోతున్నారు. రీయూనియన్ ఉంది, కలిసిపోతున్నారు, ఖచ్చితంగా కలిసిపోతున్నారు. ఈ కలిసిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆలోచిస్తారండి. అదేందో మరి ఇదేందో మీ మనస్తత్వం మాకు అర్థం కావట్లేదు, మీకు కూడా అర్థమవుతలేదు కదా, నిజంగానే ఆలోచిస్తుర్రు. ఇదేంది అసలు, అప్పుడే గొడవ పడడం, అప్పుడే కలవడం, అప్పుడే బాగుంటారు, అప్పుడే ఒకలాగా ఉంటారు. అసలు ఆయన మనసు విప్పి ఏం మాట్లాడరు, ఆమె ఏం మాట్లాడదు. అసలు ఈ మనసు విప్పి మాట్లాడకపోవడానికి ఆ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి నాకు చెప్తే కదా తెలిసేది, నాకు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, నాకు చెప్పాలి కదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుండు, అసలు ఇంకెవరైనా ఉన్నారా, అసలు నన్ను ఇలా ఆలోచించి ఓకే నన్ను బాగా చూసుకుంటుండ అంటే బాగానే చూసుకుంటుండు, అప్పుడప్పుడు చిరాకు కోపం అన్నీ ఉన్నాయి, ప్రేమ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీ జీవితంలో మీ జీవితం అంటే ఎలా ఉంటుందంటే ఉగాది పచ్చడి లాంటి మీ జీవితం. కష్టాలు పడుతూనే వస్తున్నారు, ఇష్టాలు పడుతూనే వస్తున్నారు, సుఖాలను అనుభవిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఓకేనా? అన్నీ ప్రతి ఒక్క సమస్యలో మీరు ఒక భాగస్వామి అయ్యారు. ఓకేనా? ఓకే, ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఈ ఆలోచనలు ఏంటి అంటే నిజంగా దేనికోసం అంటే మీ పర్సన్ కోసం అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కోసం మీరు యాంగిల్ మ్యాన్ పొజిషన్లో కూడా ఉన్నారు. చాలా చాలా డీప్ లవ్ అండి. డీప్ అంటే చాలా డీప్ లవ్. అంటే మీరేమనుకుంటున్నారంటే నేనే ఇంత ప్రేమిస్తున్నాను, అసలు నా పర్సన్ నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అనేది మీకు ఒక క్వశ్చన్ అంతే. కానీ నిజంగా ప్రేమిస్తున్నాడు. మీ లైఫ్లో మంచి మంచి ఏమంటారు రోజులు వచ్చాయి. స్టార్ కార్డ్ వచ్చింది, మంచి రోజులు వచ్చాయి. మీరు మంచిగా మీరు ఆలోచించిన వాటికి అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. మీ పర్సన్లో మార్పు వస్తుంది. ఆ మార్పు అనేది మీకు ఊరటను కలిగిస్తుంది. మీ మనసు దేనికోసమైతే ఆందోళన పడుతుందో దాన్ని తొలగించి ఆ దైవం మీకు ముందస్తులో మంచి లైఫ్ని, మంచి ఫ్యూచర్ని, బ్రైట్ ఫ్యూచర్ని, స్టార్ కార్డ్ వచ్చింది. మీరు పట్టిందల్లా ముట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు అంతా మంచి జరుగుతుంది ఖచ్చితంగా. మీది పూర్వజన్మల బంధం అండి, soulmate connection, love relation, current feelings అన్నీ ఉన్నాయి. బహుశా కొంతమంది లవ్ మ్యారేజ్ కనిపిస్తుంది, కొంతమంది అరేంజ్ మ్యారేజ్ కనిపిస్తుంది, పెళ్లి కాని వాళ్ళు కనిపిస్తారు, పెళ్ళైన వాళ్ళు కనిపిస్తారు, ప్రతి ఒక్కరు కనిపిస్తారు. వెలుగు అనేది, స్టార్ అనేది అందరికీ వస్తుంది ఖచ్చితంగా. ఎవరికెవరికైతే నేను చెప్పానో వాళ్ళందరికీ వస్తుంది. సోల్మేట్ కలెక్షన్ అండి ఇది. ఈ సోల్మేట్ కలెక్షన్ అంటే పూర్వజన్మలో ఉన్న సంబంధం. అయితే మీ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలన్నీ చెత్తబుట్టలో వేసేసాడు. ఇంకా మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీ లైఫ్ని హ్యాపీగా గడిపేయచ్చు, హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళచ్చు. ఓకేనా? అర్థమైందా? అయితే మీ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటంటే ఇంకెవరైనా ఉన్నారా థర్డ్ పార్టీ అని అనుకుంటున్నారు కదా. ఓకే, మీరు అనుకున్నది నిజమే. థర్డ్ పార్టీ ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు మీ పర్సన్కి, అందుకే మౌనంగా మీ పర్సన్ ఉండిపోయాడు. అతని ఆలోచనలు మీకు అందుకే అందుపట్టట్లేదు. అర్థమవుతుందా? ఆలోచనలకు ఆలోచిస్తున్నామా చూద్దామా అని అన్నా కదా. అతను మీరు ఆలోచించే ఆలోచనలో మీరు అనుకున్నది ఏదో ఒకటి కొంచెం ఉంది కాబట్టి మీ పర్సన్ దాన్ని స్వీకరించట్లేదు. మిమ్మల్ని కూడా తను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు, మనస్ఫూర్తిగా లవ్ చేస్తున్నాడు. లవ్ అండ్ కరెంట్ ఫీలింగ్స్ ఖచ్చితంగా ఉన్నాయి. మీది సోల్మేట్ కలెక్షన్, జన్మ జన్మల బంధం. కాకపోతే అప్పుడప్పుడు గొడవలు, చికాకులు, చిరాకు అవన్నీ అవుతుంటాయి. బయట ఎంతో గానం స్ట్రెస్ ఉంటుంది ఎవరికైనా సరే, బయట ఉంటుంది, ఇంట్లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆలోచనలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. మైండ్ అనేది ఒక మన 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 మైండ్, మన మనసు ఒక్కోసారి మనసు చెప్పిన మాట మైండ్ వినదు, మైండ్ చెప్పింది మనసు వినదు. అర్థమవుతుందా? ఇలాంటి ఆలోచనలు మనకే ఉన్నప్పుడు మన పర్సన్కి ఉండడంలో తప్పేముందండి? ఉండని ఉన్నా కానీ మన పర్సనే కదా, మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఇక్కడ ఎవరిని యాక్సెప్ట్ చేయట్లేదు, ఎవరి దగ్గర ఏం లేదు. మళ్ళీ మీరే తన సర్వస్వం. కావాలంటే మీరు నమ్మకపోతే మళ్ళీ ఇంకో కార్డు తీసి చూపిస్తాను చూడండి. మ్యారేజ్ కార్డు వచ్చింది, ఇంకొక కార్డు వచ్చింది చూడండి. ఇది ఎవరు ప్రపోజ్ చేసినా తను యాక్సెప్ట్ చేయలేదు. మీ పర్సన్ చాలా గుడ్ పర్సన్, ఓకేనా? పైకి మాట్లాడినంత ఈజీగా లోపల మనసులో వాళ్ళకేమీ లేదు. మీ పైన ఉన్నంత ప్రేమ ఇంకెవరి మీద లేదు, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి చూడండి, మ్యారేజ్ కార్డు వచ్చింది. అంటే మీకు పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. లవ్ చేసి పెద్దలు నొప్పించి అరేంజ్లా మార్చుకొని చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు, ఓకేనా? పెళ్లి చేసుకున్న తర్వాత మీరు ఫోర్ ఆఫ్ పెంటికల్స్, పెళ్లి చేసుకున్న తర్వాత డబ్బుకి ఎంత విలువిస్తారో మీ పర్సన్ మీకు అంతే అంతకు రెట్టింపు విలువిస్తాడు. డబ్బే తన సర్వస్వం కాదు, మీరు కూడా తన సర్వస్వం. డబ్బును ఒకవైపు పెట్టుకుంటే ఇంకా 3-4 ఇంతలు మీ వైపు తన ప్రేమ ఉంది. అసలు ఆ డబ్బు ఎందుకు సంపాదిస్తారండి? మీకోసమే, మీకోసం మాత్రమే. తను ఏమైనా ఖర్చు పెట్టుకుంటాడా? లేదు. తనకేమైనా ఏదో ఇగో ఎవరైనా డబ్బు సంపాదించినప్పుడు కొంచెమే ఖర్చు పెట్టుకోరు, కానీ వీళ్ళు మనీ మైండెడ్, మనీ మైండెడ్ కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వెన్నంటే ఉంటుంది. విజయం మీరు ఖచ్చితంగా సాధిస్తారు. మీ పర్సన్ ఖచ్చితంగా మీ అదుపులో ఉంటాడు, మీ మనసులో ఉంటాడు. అతని మనసులో మీరున్నారు, అతని అదుపులో మీరున్నారు. ఒకరికొకరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. చాలా మంచి చూడచక్కని జంట, మంచి వ్యక్తులు, మంచి గుణగణాలు ఉన్నాయి. ఈ ఫోర్ ఆఫ్ పెంటికల్ అంటే మామూలుగా రాదు, అందరికీ రాదు, కొందరికే వస్తుంది. మనీ మైండెడ్ అని అంటే మనీకే ప్రిఫరెన్స్ కాదండి, మీకు విలువిస్తారు, మనీకి విలువ ఇస్తారు. డబ్బు అనేది మీకు, మీ కుటుంబానికి, మీ వాళ్ళందరి కోసమే సంపాదిస్తున్నారు. ఇతరులకు సాయం చేయడం కంటే ఎవరైనా బీద వాళ్ళు ఉంటే వాళ్ళ మనసు చెప్పాలి నిజమని, చెప్పిన వాళ్ళకే వాళ్ళు దానం చేయగలుగుతారు, మిగతా వాళ్ళకు చేయలేరు. కొంతమంది అన్నీ ఉండి కూడా దానం అడుగుతారు, అలాంటి వాళ్ళకి చేయలేరు. వీళ్ళు పసిగట్టేస్తారు, పసిగట్టేసి అసలు ఏంటి అని పసిగట్టేసి చేస్తారు. కానీ మీకు మాత్రం విలువ అనేది చాలా బాగా ఉందండి. మీ సోల్మేట్ కలెక్షను, మంచి మ్యారేజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. దీంట్లో మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి చూడండి, బాటమ్ ఆఫ్ the deck అప్పుడు వచ్చింది కదా, ఇది ప్రపోజల్ అండి. Money minded, marriage card, proposal మీకే, మళ్ళీ మీకే ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు, యాక్సెప్ట్ చేయలేదు, కానీ మీ హస్బెండ్ మీకు ప్రపోజ్ చేస్తున్నాడు. చూసుకోండి, హస్బెండే కావచ్చు, లవరే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు అండి, అర్థమైందా? ఆమె కావచ్చు, మీ భార్యనే కావచ్చు, లేకపోతే లవర్ కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా మీకు ప్రపోజ్ అనేది చేస్తుంది. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో మీకు వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకే, మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీకేమైనా అర్థం కాకపోయినా మీరు మళ్ళీ నాకు ఏమంటారు కామెంట్ రూపంలో పెడితే మాత్రం ఖచ్చితంగా మీకోసం మళ్ళీ ఒక మంచి వీడియో తీస్తానండి. ఓకేనా? ఇవి angel cards. Okay okay, gratitude universe, gratitude universe, universe gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో అనేది ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. వాళ్ళకు ఏదైతే జరుగుతుందో, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ తొలగిపోయి వాళ్ళకి అంతే మంచి జరగాలని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఏంజల్ గాడ్స్ని నేను వేడుకుంటున్నాను. అందరికీ ప్రతి ఒక్క మెసేజ్ వాళ్ళ హార్ట్కి టచ్ అయ్యేలాగా, వాళ్ళ మనస్ఫూర్తిగా హ్యాపీగా ఎప్పుడు చిరునవ్వుతోటి వాళ్ళ ఫ్యామిలీ అంతా సుఖ సంతోషాలతోటి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. Okay, gratitude, gratitude universe, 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 gratitude, gratitude. ఓకేనా? Universe gratitude, gratitude.
ఓకే, సరే చూద్దాం మరి. అబాంస్నెస్ పెట్టారండి. అంటే మీరే తన ప్రపంచం, మీరే తన సోల్మేట్ కలెక్షన్, మీరే తన లైఫ్, మీరే తన కన్ని ఫ్రెండు, లవరు, అన్నీ అన్నీ మీరే. మీ మీ మీద నిజంగా ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. అంటే మీ పర్సన్ మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. మీ పర్సన్ మీద మీరు పెట్టుకున్నారు. మీరు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారు, ఒకరే పెట్టుకోలేదు. ఇద్దరిది ఒకేలాంటి లక్షణాలు ఉన్నాయి, ఇద్దరివి ఒకే వే ఉంది. కాకపోతే కొందరు బయటకు కనిపించరు, కొందరు బయటకు కనిపిస్తున్నారు. ఓకేనా? నేను ఏంజల్ కార్డ్స్ని అడుగుతున్నాను కదా, ఏంజల్ కార్డ్స్ని అడిగినప్పుడు మరి ఏంజల్ కార్డ్స్ చెప్పాలి కదా, ఈ అక్కేంది ఇట్లా చెప్తుంది అని అనుకుంటున్నారా? Okay. The year from now అంటే ఈ సంవత్సరం లోపు మీరు మనసులో ఉన్న ఆలోచనలకి మీరు ఒక కళ్ళెం వేసి మీ హస్బెండ్ అంటే ఆమె కావచ్చు, అతను కావచ్చు, మీకు మంచి రోజులు అనేది ఖచ్చితంగా వస్తున్నాయి. ఆ మనసులో ఉన్న ఎలాంటి మీరు ఏమైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకేంటి? మీ ఆరోగ్యం కొంచెం బాగాలేనట్టుంది, ఇంప్రూవ్మెంట్ హెల్త్ అని వచ్చింది. మీ ఆరోగ్యం కొంచెం బాగాలేనట్టుంది, చూసుకోండి ప్లీజ్, దయచేసి ఆరోగ్యాన్ని సరిగ్గా చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా అనేసి ఏదైనా సరే నెగిటివ్గా తీసుకోండి, పాజిటివ్నెస్ పాజిటివ్గా తీసుకోండి. ఏంజల్ మనకి ఇస్తుంది. మీరు ఒకటి ప్రతిదీ ఆలోచించేది పాజిటివ్గా తీసుకోండి. అర్థమవుతుందా? ఇవన్నీ అసలు నిజమేనా అని మనం ఒక ఏంజల్ని అడుగుదాం. ఓకేనా? Is true అండి, నమ్మొచ్చు. Is true, నమ్మొచ్చు, ఇవి నిజమే. ఓకేనా? మీరు ఇవి ఏవైనా కానీ ఏంజల్ కార్డ్స్ ఇచ్చినవి మనకు దేవుడిచ్చిన వరం లాంటివి. ఈ వరాన్ని మీరు ఏమంటారు, అంగీకరించాలి. ట్రూ, నమ్మొచ్చు. మీరు హెల్త్ జాగ్రత్త ఉంచుకోండి. మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. ఓకేనా? ఏమంటారు, చాలా రికవర్ అవుతారండి. మీరు హెల్త్లో మాత్రం చాలా ఇయర్ వరకు మీరు రికవర్ అవుతారు. ఓకేలే అండి. ఓకే, గాడ్ లాస్ట్ కార్డ్, వాళ్ళకి మంచి కార్డ్ రావాలని నేను కోరుకుంటున్నాను. నిర్ణయం ఏందో మీ గాడ్ల చేతుల్లో ఉంది. ఓకే, ఎస్ కార్డ్ వచ్చిందండి. ఓకే, ఈ జరిగినవన్నీ నిజమండి. ఇవి కార్డ్స్, ఏంజల్ కార్డ్స్ ఇచ్చినవన్నీ నిజాలే. Is true, నమ్మవచ్చు, దయచేసి నమ్మండి. ఓకేనా అండి? ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఇది నేను రెగ్యులర్గా చెప్పేది, కానీ నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఇక్కడ ఏముంది? మీరు చెప్తున్న వినాయకుడు బుద్ధ విగ్రహం కాకుండా ఇంకేముంది?
మీకు ఒక హింట్ ఇస్తున్నాను. షైన్తో ఉండే ఒక గ్లాస్ ఐటమ్ ఉంది, అదేంటి నాకు చెప్పండి. ఓకేనా? మీరు చెప్పట్లేదు అని కూడా మీకు ఒక హింట్ ఇచ్చాను. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా అండి? దయచేసి మీరందరు ఎవరైనా మీ మైండ్లో బుర్రల చెత్త ఏమన్నా ఉంటే డస్ట్బిన్లో వేయుర్రి. ఏదైనా కానీ నెగిటివ్గా తీసుకోకుర్రి, పాజిటివ్గా తీసుకోర్రి. చెడులో మంచిని వెతకండి, అప్పుడే మనం బాగుపడేది. అర్థమవుతుందండి? ఎప్పుడైనా కానీ కళ్ళు వెళ్ళిన చోటుకెల్లా మనసు వెళ్ళకూడదు. మైండ్ ఏమంటారు, మైండ్ వెళ్ళిన ప్లేస్కి మనసు వెళ్ళదు, మనసు వెళ్ళిన ప్లేస్కి మైండ్ వెళ్ళదు. ఇది గుర్తుంచుకొని ఉండండి. మీకు గాడ్ అనేది శివుడాజ్ఞ లేని చీమైనా కుట్టదు. దేవుడు ఏది ఇస్తే అది జరుగుతుంది. మీకు ఏదైనా సరే చెడు జరిగిందా అందులో మీరు మంచిని వెతకండి. నిజంగా మీకు చేతనైతే ఎవరికైనా ద్రోహాలు, మోసాలు అవైతే దయచేసి చేయకండి. అర్థమవుతుందా? దయచేసి ఒకరిని మోసాలు, అబద్ధాలు ఇవన్నీ చేయకండి. కుదిరితే నిజాలు చెప్పండి, అంతే. లేకపోతే మౌనంగా ఉండండి. మౌనంగా ఉంటే ఎదుటి వారికి కూడా ఇబ్బంది అవుతుంది. మీకు సాధ్యమైనంత వరకు నిజాలు చెప్పుకోండి. మీకు అబద్ధం ఆడాలి అంటే అది ఒక ప్రాణం కాపాడుతుంది అంటే అబద్ధం ఆడండి. అంతేగాని ఇంకా పిచ్చి పిచ్చి వాటికి అబద్ధాలు ఆడుతూ ఇట్లా మీరు మీ లైఫ్ని మీరు ఒక శూన్యంలోకి నెట్టుకోకండి. ఒక అబద్ధం వెనకాల 100 అబద్ధాలు ఆడాలి. నిజం చెప్పినామనుకో ఆ కాసేపు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కోపం ఉంటుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది. ఓకేనా? అర్థమైందా? అందరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, మీరు దయచేసి నేను చెప్పిన ఏమైనా మీకు కనెక్ట్ అయినా కనెక్ట్ కాకపోయినా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. నేను ఇంకా ముందు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఓకే, ఆ శివయ్య ఆశీస్సులు, మా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye.